September 18వ తేదీన మనకు గ్రహణము అలానే కాకుండా పౌర్ణమి అత్యంత శక్తివంతమైనది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి, లక్ష్మీదేవికి చాలా ఇష్టకరమైనది అని మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఎవరైతే ఈ మూడు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటారో వారి ఇంట్లో లక్ష్మీదేవి కోటి రూపాయలతో ప్రవేశిస్తుంది, వారి ఇంటికి వస్తుంది, వారి సంపాదన పెరుగుతుంది, వారికి తరగని ఐశ్వర్యం కలుగుతుంది అని కూడా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఏంటంటే మర్చిపోకుండా ఈ వస్తువులని ఇంటికి తెచ్చుకోండి. గ్రహణాల ప్రకారం ఏంటంటేనండి మనకు ఈ చంద్రగ్రహణం అనేది కనిపించదు. ఎందుకంటే ఈ గ్రహణం ఉదయం 7 గంటల నుంచి 12 గంటల 30 నిమిషాల వరకు ఈ గ్రహణం మనకి ఏర్పడుతుంది. కానీ పగటిపూట మనకు చంద్రుడు కనిపించడు కాబట్టి ఈ గ్రహణం మనకు కనిపించదు. ఈ గ్రహణ నియమాలను మనం ఆచరించకపోయినా పర్వాలేదు అని మనకు పండితులు చెబుతున్నారు. కానీ ఖచ్చితంగా ఈరోజు తలస్నానం ఆచరించి ఆ తర్వాత దగ్గరలో ఉండే శివాలయానికి వెళ్ళేసి శివుడికి అభిషేకం చేసుకుంటే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి మీ యొక్క కష్టం అనేది తొలగిపోతుందన్నమాట. కాబట్టి విధంగా ఆచరించండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే నార్మల్గానే పౌర్ణమి తిథి అంటే అమ్మవారికి చాలా ఇష్టం ఉంటుంది కదా, లక్ష్మీదేవి చాలా ఇష్టపడే పౌర్ణమి ఈ పౌర్ణమి. కాబట్టి మర్చిపోకుండా ఆ తల్లికి ఎంతో ఇష్టమైన ఈ వస్తువులని మీ ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకుంటే కనీ విని ఎరుగని సంపద మీ సొంతమవుతుంది. ఏ ఇంట్లో అయితే లక్ష్మీదేవి ఆకర్షించబడదో ఆ ఇంట్లోకి తప్పకుండా వస్తుందని మనం చెప్పుకోవచ్చు. అలానే కాకుండా ఈ వస్తువులు అందరికీ అందుబాటులో ఉండేవి, అత్యంత శక్తివంతమైనవి, చాలా పవర్ని కలిగి ఉండే వస్తువులు కాబట్టి ఖచ్చితంగా ఈ వస్తువులని ఇంటికి తెచ్చుకోవాలి. ఈ వస్తువులని ఇంటికి తెచ్చుకుంటే మన సంపాదన పెరగటానికి మనకు ఉపయోగపడుతుంది. అలానే కాకుండా అమ్మవారి అనుగ్రహాన్ని కలిగించుకోవటానికి కూడా ఉపయోగపడే వస్తువులు అన్నమాట. మనం ఏంటంటేనండి చాలా మందికి కూడా అంటే అనేక రకాల పరిహారాలు చేస్తూ ఉంటారు. కానీ వస్తువుల వల్ల కూడా ఏంటంటే అమ్మవారి అనుగ్రహం కలుగుతుందని చాలా మందికి తెలియదనమాట. వస్తువులని ఇంటికి తెచ్చుకుంటే అదృష్టం కూడా బాగా కలిసి వస్తుంది. ఎందుకంటే లక్ష్మీకారకమైన వస్తువులు కాబట్టి ఈ వస్తువులు అత్యంత పవిత్రమైనవిగా కూడా పరిగణించబడతాయన్నమాట. కాబట్టి ఈ వస్తువులని ఖచ్చితంగా మీ ఇంటికి తెచ్చుకోండి. తెచ్చేసుకుని వెంటనే వీటిని వాడుకోకండి, పూజలో పెట్టుకోండి. అంటే మీరు ఈ రోజున తప్పకుండా ఏంటంటేనండి లక్ష్మీదేవిని పూజించాలి. లక్ష్మీదేవికి ఒక చిన్న దీపమైనా సరే ఈ రోజు పెట్టుకోవాలి. అలా పెట్టేసుకుని మనం ఏంటంటే కనుకనండి ఈ రోజు పాలల్లో కొద్దిగంత పటిక బెల్లం కావచ్చు, బెల్లాన్ని కావచ్చు కలిపేసి ఆ పాలని ఏంటంటే అమ్మవారికి నైవేద్యంగా సమర్పించుకుంటే ఆ తల్లి మనకు కావలసినంత ఐశ్వర్యం ఇస్తుందని పురాణం చెబుతుందన్నమాట. భాద్రపద పౌర్ణమి అండి. ఇదేంటంటే భాద్రపద పౌర్ణమితో కలిసి మనకు గ్రహణం వస్తుంది. కానీ ఇది మనకు కనిపించదు. ఇదేంటంటే బయటి దేశాలలో కనిపిస్తుంది. కావున ఏంటంటే పెద్దగా నియమాలను ఆచరించకపోయినా పర్వాలేదని చెప్పడం జరుగుతుంది. కాబట్టి మనం నియమాలు ఆచరించడం, గర్భిణీ స్త్రీలు జాగ్రత్త తీసుకోవటం ఇవన్నీ చేయాల్సిన అవసరమే లేవన్నమాట. ఇంకా అలానే కాకుండా ఏంటంటే ఈరోజు పవిత్రమైన పౌర్ణమి కాబట్టి అందరికీ అందుబాటులో ఉండే వస్తువులు, అత్యంత పవిత్రమైన వస్తువులు, చాలా చాలా శక్తిని కలిగి ఉండే వస్తువులు కాబట్టి ఈ వస్తువులని ఖచ్చితంగా మీ ఇంటికి తెచ్చుకోండి. మీ సంపాదనను పెంచుకోండి, ఆ తల్లి యొక్క అనుగ్రహాన్ని కలిగించుకోండి. ముఖ్యంగా మొదటిగా మనం తెచ్చుకోవాల్సిన వస్తువు అండి అత్యంత పవిత్రమైనది. ఈ వస్తువు ఏంటంటే పౌర్ణమికి తప్పనిసరిగా తెచ్చుకోవాలని పురాణాలు చెబుతున్నాయి. ప్రతి పౌర్ణమికి ఎవరైతే ఈ వస్తువుని ఇంటికి తెచ్చుకుంటారో వారి ఇంట్లో తప్పనిసరిగా ఆ తల్లి తిష్ట వేస్తుంది, వారికి కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుందని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. మనం మొదటి వస్తువు ఏం తెచ్చుకోవాలంటే కనుక బెల్లం అండి. బెల్లం గురించి మనందరికీ తెలిసిందే. బెల్లము చాలా శుద్ధి అయిన పదార్థము, బెల్లము చాలా శక్తివంతమైన పదార్థం కాబట్టి బెల్లాన్ని ఈ రోజున ఇంటికి తెచ్చుకోవాలి. ఇంటికి తెచ్చేసుకున్న తర్వాత పూజ గదిలో పెట్టుకోవాలి. అంటే నార్మల్గా మీరు పూజ చేసుకోకపోయినా పర్వాలేదు, కానీ దీపం పెట్టుకుంటారు కదా, పెట్టుకున్న తర్వాత బెల్లాన్ని దీపం పక్కన పెట్టండి. బెల్లాన్ని దీపానికి దగ్గరగా పెడితే ఆ బెల్లం కూడా దైవానికి అంకితం చేయబడుతుందన్నమాట. దీపానికి దగ్గరగా బెల్లాన్ని పెట్టేసి సంకల్పం చెప్పుకుంటే తప్పనిసరిగా మంచి జరుగుతుందన్నమాట. బెల్లం తీపి పదార్థం కాబట్టి అమ్మవారికి చాలా ఇష్టం అనమాట. కాబట్టి బెల్లాన్ని ఈరోజు ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోండి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఇలా బెల్లాన్ని ఇంటికి తెచ్చుకున్న తర్వాత మానవ జీవితంలో ఎన్నో కష్టాలు మనం పడుతూ ఉంటాము, ఎన్నో బాధల్ని మనం ఎదుర్కొంటూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కొంచెమంత బెల్లాన్ని తీసుకుని, అంటే మీ యొక్క కోరికని చెప్పుకొని ఆ తర్వాత ఆ బెల్లాన్ని తీసుకెళ్లి పచ్చని గడ్డి ఉంటుంది కదండి, అక్కడ పడేయండి. కానీ చీకటి పడ్డ తర్వాత చేసుకోండి, ఆ కష్టం నుంచి మీరు బయటపడటానికి అవకాశం ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఏదైనా సరే దరిద్ర బాధను మీరు అనుభవిస్తున్నా, దరిద్రాలను మీరు అంటే చాలా వరకు కూడా అనుభవిస్తున్నాం, చాలా ఇబ్బంది పడిపోతున్నాం, ఎంత చేసినా కానీ కలిసి రావటం లేదు, మా జీవితం అంతా కూడా అంటే తలకిందులుగా అయిపోయిందని భావించేవారు, మానవ జీవితంలో ఎక్కువగా ఇబ్బంది పడేవారు ఏంటంటే కనుక ఈ విధంగా ఆచరించుకున్నట్టయితే ఆ కష్టం తీరిపోతుంది, దరిద్రం పోతుంది, అదృష్టం పడుతుంది. ఆ తల్లి మిమ్మల్ని అనుగ్రహించి మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుంది. కాబట్టి బెల్లం తెచ్చుకున్న తర్వాత దీపం దగ్గర పెట్టుకోండి. అంటే మనం దీపం పెడతాం కదా, దాని పక్కన పెట్టేసుకుంటే సరిపోతుందన్నమాట. అలా పెట్టుకొని సంకల్పం చెప్పుకుంటే తరగని ఐశ్వర్యం వస్తుంది. బెల్లం బంగారంతో సమానంగా భావిస్తూ ఉంటారు. బెల్లంతో చేసే పరిహారం కావచ్చు, బెల్లంతో చేసే విధి విధానం కావచ్చు, లక్ష్మీదేవి ఇష్టపడుతుందన్నమాట. ఈ రోజు ఇలా బెల్లాన్ని తెచ్చుకుని అందులో నుంచి కొంచెం అంత బెల్లాన్ని తీసేసి మనం ఏంటంటే కనుక నైవేద్యంగా పెట్టవచ్చు. బెల్లంతో పరిహారం చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇక ఆ తర్వాత రెండో వస్తువు అండి. అంటే రెండో వస్తువు లక్ష్మీదేవికి అయితే చాలా ఇష్టం అనమాట. ఈ వస్తువు సంపాదనను కూడా పెంచుతుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రోజు మర్చిపోకుండా ఈ వస్తువుని మీ ఇంటికి తెచ్చుకోవాలి. మీరు ఏది తెచ్చుకున్నా తెచ్చుకోకపోయినా పర్వాలేదు, కానీ ఈ వస్తువుని మాత్రం మీ ఇంటికి అయితే ఖచ్చితంగా తెచ్చుకోండి. ఈ వస్తువు ఏంటంటే కనుకనండి అందరికీ లభిస్తుంది. చిన్న చిన్న ప్యాకెట్స్ కూడా మనకు దొరుకుతూ ఉంటాయి యాలకులవి. ఈ విధంగా ఏంటంటే చిన్న ప్యాకెట్నైనా సరే మీరు ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకుంటే మీకు అదృష్టము, ఐశ్వర్యము, కనీవిని ఎరుగని సంపద, ఆ తల్లి కోటి రూపాయల అనుగ్రహాన్ని మీకు కలిగిస్తుందన్నమాట. అలానే కాకుండా యాలకులంటే అమ్మవారికి చాలా ఇష్టం అన్నమాట. కాబట్టి ఉదయాన్నే మీరు ఏంటంటే లేవగానే యాలకుల ప్యాకెట్ని తెచ్చుకోండి. చిన్నదండి, నార్మల్గా మనకేంటంటే 10 రూపాయలు 15 రూపాయలు పెడితే వస్తుంది, 30 రూపాయలు పెట్టినా వస్తుంది కదా. అలా తెచ్చేసుకున్న తర్వాత అందులో నుంచి ఒక్క యాలకాయని తీసేసి మీరు దీపం పెడతారు కదా, ఆ దీపంలో పెట్టేసి వెలిగించండి. ఇలా వెలిగిస్తే ఏమవుతుందంటే మన సంపాదన పెరుగుతుంది, ఐశ్వర్యం తరిగిపోకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. సంపాదనను పెంచుకోవటానికి మంచి మార్గం ఏదైనా ఉంటుందా అంటే కనుక దీపంలో యాలక్కాయని వేసేసి పెట్టాలని మనకు పురాణాలు కూడా చెబుతున్నాయి. దీపం లక్ష్మీదేవి రూపం కాబట్టి దీపంలో యాలక్కాయని వేయటం వల్ల ఏంటంటే సంపాదనను పెంచుకోవచ్చు. యాలకులు కూడా అంటే అమ్మవారికి ఇష్టం కాబట్టి ఇలా తెచ్చుకున్న తర్వాత ఏంటంటే దీపంలో యాలక్కాయని వేసేసి పెట్టేయండి, సరిపోతుందన్నమాట. చాలా చిన్న చిన్నవండి, అందరికీ అందుబాటులో ఉంటాయి, అందరూ కూడా తెచ్చుకోగలుగుతారు. కాబట్టి తెచ్చుకుంటే మనకు మంచి జరుగుతుందన్నమాట.
అంతే, ఇంకా అంతకు మించి మనకేమీ లేదు. మనకు మంచి జరగాలని మనం కోరుకుంటూ ఉంటాం కదా, అలాంటి వాళ్ళు అయితే ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. ఇవన్నీ కూడా అందరికి అందుబాటులో ఉండేవి, చాలా చిన్న వస్తువులు, పెద్ద వస్తువులు కూడా కావు. కాబట్టి ఈ విధంగా తెచ్చుకోండి. ఇక మూడో వస్తువు వచ్చేసి ఏంటంటే కనుకనండి పసుపు ప్యాకెట్. పసుపుని పౌర్ణమికి ఇంటికి తెచ్చుకుంటే ఏమవుతుందంటే కనుక లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది. ఎలా అంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, పసుపు మంగళకరమైనది, శుభకరమైనది. అలానే కాకుండా ఏంటంటే శుచి అయినది కూడా చెబుతూ ఉంటారు. పసుపు చాలా వరకు కూడా అండి శుభకార్యాలు ఇంట్లో జరగక ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా కొంతమంది. మా ఇంట్లో కొన్ని సంవత్సరాలు అయిపోయింది కానీ మా ఇంట్లో ఏ శుభకార్యం జరగదని భావిస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు పౌర్ణమి తిథి రోజున పసుపుని తెచ్చుకుంటే చాలా మంచిదనమాట. చాలా అద్భుతమైన ఫలితం వస్తుందని చెప్పుకోవచ్చు. కాబట్టి పౌర్ణమి తిథి రోజున పసుపు ప్యాకెట్ని ఇంటికి మర్చిపోకుండా తెచ్చుకోండి. తెచ్చేసుకుని ఆ పసుపుతో ఏంటంటే కనుక అమ్మవారికి బొట్టు పెట్టండి. అలా పెట్టిన తర్వాత ఈ పసుపుని ఏంటంటే కనుకనండి చక్కగా పూజ గదిలోనే పెట్టుకుని ప్రతి దినము కూడా ఈ పసుపుని ఉపయోగిస్తూ ఉండండి. ఈ పసుపుని ఏంటంటే ఆడవాళ్ళు శరీరానికి పట్టించుకోవచ్చు, పసుపుతో అమ్మవారికి బొట్టు పెట్టవచ్చు, పసుపుతో గుమ్మానికి కూడా మనం బొట్టు అంటే గుమ్మానికి పసుపు రాయొచ్చు. రాగి చెంబు పరిహారం చేస్తే దానికి కూడా పసుపు రాసేసి చక్కగా ఇంకా పసుపుతో మనం ఏ ఏ పరిహారాలు చేస్తామో ఆ పరిహారాలకన్నిటికీ కూడా ఈ పసుపుని మనం ఉపయోగించుకోవచ్చు. అలా కనుక ఉపయోగించుకున్నట్టయితే మనకు మంచి శుభ ఫలితాలు వస్తాయని కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఈ రోజు తప్పనిసరిగా పసుపు ప్యాకెట్ తెచ్చుకోండి. 10 రూపాయలు పెట్టిన పసుపు ప్యాకెట్ వస్తుంది. కాబట్టి పసుపు ప్యాకెట్ని ఖచ్చితంగా ఇంటికైతే తెచ్చుకొని ఈ విధంగా ఆచరించుకొని చక్కగా అమ్మవారి అనుగ్రహం అనేది పొందండి. పౌర్ణమి మనకేంటంటేనండి ప్రతి నెలలో వస్తూనే ఉంటుంది. కానీ పౌర్ణమికి అత్యంత శక్తి ఉంటుంది. ఏ నెలలో వచ్చే పౌర్ణమికి ఆ నెలలో శక్తి ఉంటుందన్నమాట. మనకేంటంటే ఇప్పుడు వచ్చే పౌర్ణమి గ్రహణంతో కూడి వస్తుంది. గ్రహణం మనకి ఏర్పడకపోయినా కానీ పౌర్ణమి చాలా పవర్ఫుల్గా వస్తుందని మనకు పురాణాలు కూడా చెబుతున్నాయన్నమాట. కాబట్టి ఏంటంటేనండి ఈ పౌర్ణమికి ఈ విధంగా తెచ్చుకోండి. ఎందుకంటే మీరు ప్రతి పౌర్ణమికి కూడా ఇవి తెచ్చుకోవచ్చు. ఇవి అందరూ కూడా తెచ్చుకున్న తర్వాత వీటిని మనం వాడుకుంటాం కదండి. కాబట్టి మనకు దీనివల్ల అంటే నష్టం అయితే జరగదు, లాభమే జరుగుతుందన్నమాట. కావున ఇలాంటి వస్తువులని ఖచ్చితంగా తెచ్చుకోవాలన్నమాట. లక్ష్మీదేవికి పౌర్ణమి అంటేనే నార్మల్గానే చాలా ఇష్టం. ఇక మార్వాడీస్ అయితే ఈరోజండి వారు చేసే వ్యాపారాలను మూసివేసి కనుక లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటారు. అంటే వారు ఏ వ్యాపారం అయితే చేస్తారో ఆ వ్యాపారం పౌర్ణమి తిథి రోజున అస్సలు సాగించరండి. షాపులు కావచ్చు, వాళ్ళ అంటే వ్యాపారాలు కావచ్చు, అన్నీ కూడా ఏంటంటే మూసివేస్తారు. మూసివేసుకుని లక్ష్మీదేవికి పూజలు చేస్తూ ఉంటారు. ప్రతి పౌర్ణమికి కూడా ఏంటంటే వారు నిష్ట నియమాలతో అమ్మవారిని పూజిస్తారు. కాబట్టి ఏంటంటే వారికి అందుకే అంత సంపాదన వస్తుందని కూడా మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. మనము అంటే ఏం చేయకపోయినా పర్వాలేదు, కనీసం ఈ వస్తువులు కావచ్చు, లేదంటే దీపారాధన కావచ్చు, ఇవన్నీ కూడా మనకు మనం చేసుకోవటం వల్ల మనకు ఫలితాలు వస్తాయన్నమాట. కావున ఈ విధంగా ఆచరించుకోండి, ఆచరించేసి ఫలితం పొందండి. ఇక ఆ తర్వాత ఈ రోజు ఏంటంటే లక్ష్మీ కారకం అండి. ఆర్థికంగా బాగా కలిసి రావాలన్నా, ఆర్థిక సమస్యలు తొలగిపోయి ధనం అంటే మీకు ప్రాప్తం కలగాలన్నా, డబ్బు సమస్య అంతా కూడా పోయి అదృష్టం పట్టాలన్నా సరే ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం చేసుకోండి, సరిపోతుందన్నమాట. రాళ్ల ఉప్పు మనందరికీ తెలిసిందే కదా, కళ్ళుప్పు అంటూ ఉంటాం. కళ్ళుప్పు ప్యాకెట్ అనేది చాలా శక్తివంతమైనదండి. ఈ రోజు ఏంటంటే కనుక మీరు 3 వస్తువులను మనం తెచ్చుకోవాలని చెప్పుకున్నాం కదా. అందులో నుంచి మీరు బెల్లాన్ని కావచ్చు, లేదంటే కనుక యాలకులను కావచ్చు, లేకపోతే ఏంటంటే పసుపు, అలాగే వచ్చేసి రాళ్ళ ఉప్పు. నార్మల్గా ఇవన్నీ కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టము. ఇవన్నీ కూడా ఏంటంటే మనకు అందుబాటులో ఉంటాయి కాబట్టి రాళ్ళ ఉప్పు ప్యాకెట్ అంటే రాక్ సాల్ట్. రాక్ సాల్ట్ అంటే అమ్మవారికి చాలా ఇష్టం కదా. అంటే రాళ్ళ ఉప్పు గల్లులు ఉప్పు అంటాము. సముద్రం నుంచి పుడుతుంది. లక్ష్మీదేవి పుట్టినిల్లు సముద్రం కాబట్టి అక్కడి నుంచి ఉప్పు లభిస్తుంది. కాబట్టి ఏంటంటే అమ్మవారు చాలా ఇష్టపడుతూ ఉంటుందన్నమాట. రాళ్ళ ఉప్పు ప్యాకెట్ని ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చేసుకున్న తర్వాత ఏంటంటే ఇప్పుడు చెప్పే విధంగా పరిహారం చేసుకోండి. ఎప్పుడు కూడా జీవితంలో డబ్బుకు లోటు రాదు. ధనం అనేది నిరంతరం మీ దగ్గర ప్రవాహంలాగా ప్రవహిస్తూనే ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఇలా రాళ్ళ ఉప్పును తెచ్చేసుకున్న తర్వాత ఎవరైతే ఈ పనిని చేస్తారో వారికి తరగని ఐశ్వర్యం వస్తుందన్నమాట. ఈ పరిహారం మనకు పురాణాలలో చెప్పబడుతుందన్నమాట. ఈ పరిహారం పూర్వకాలం నుంచి కూడా ఆచరణలో ఉంది కాబట్టి ఈ పౌర్ణమి తిథి రోజున ఖచ్చితంగా ఈ విధంగా ఆచరించుకోండి. ఇలా రాళ్ళ ఉప్పుని తెచ్చుకుంటారు కదా, తెచ్చుకున్న తర్వాత ఒక చిన్న బౌల్లో పోసుకోండి. పోసేసుకున్న తర్వాత అందులో 11 రూపాయలు కావచ్చు, లేదంటే కనుక 21 రూపాయలను కావచ్చు పెట్టుకొని లక్ష్మీదేవి పటం ముందు పెట్టుకొని చక్కగా దీపారాధన చేసుకుని ధూపం వేసుకోండి, సరిపోతుంది. ఇలా కనుక ఈ రోజున మీరు ఆచరించుకున్నట్టయితే చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితాన్ని మీరు చూడగలుగుతారు. ఇలా పౌర్ణమి తిథి రోజున అంటే ఒక చిన్న బౌల్లో ఇలా ఉప్పుని పోసి పెట్టుకుని రోజంతా కూడా ఆ డబ్బును అమ్మవారి పటం ముందు ఉంచుకుంటే ఏమవుతుందంటే ధనం రెట్టింపు అవుతుంది, చెడు అనేది వెళ్ళిపోతుంది. ధనానికి ఏదైతే చెడు శక్తి పట్టి పీడిస్తుందో ఆ చెడు శక్తి అంతా కూడా ఉప్పు తీసేసుకుని ఆ ధనాన్ని రెట్టింపు చేసే బాధ్యత ఆ తల్లికి ఉంటుందన్నమాట. కాబట్టి ఇలా ఏంటంటే కనుక మనకు చాలా అద్భుతమైన ఫలితం అనేది రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. కానీ ఈ పౌర్ణమిని మాత్రం అస్సలు వదులుకోకండి. ఈ వస్తువుల్లో మీరు అన్ని తెచ్చుకోవాలని రూల్ ఏమీ లేదండి. కనీసం 3 తెచ్చుకోండి. 3 తెచ్చుకుంటే సరిపోతుందన్నమాట. 3 తెచ్చుకోవటం వల్ల ఆ తల్లి మిమ్మల్ని అనుగ్రహించి మీకు కావలసినంత ఐశ్వర్యం ఇస్తుంది. గుర్తుపెట్టుకోండి, లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి కోటి రూపాయలు వస్తాయంటే ఒకటేసారి మీకు కోట్లు వచ్చి పడవు. ఆ తల్లి మనకు ఒక అంటే సంతాన రూపంలో అనుగ్రహిస్తుంది, ఒక బలం రూపంలో అనుగ్రహిస్తుంది, అలానే కాకుండా ఒక ధైర్యం రూపంలో అనుగ్రహిస్తుంది, ఒక మంచి రూపంలో కూడా ఆ తల్లి మనని అనుగ్రహిస్తుంది. ఎప్పుడు డబ్బు రూపంలోనే మనకు అనుగ్రహిస్తుంది, బంగారం రూపంలోనే అనుగ్రహిస్తుందని కాదు, ఏదో ఒక రూపంలో ఆ తల్లి మనని అనుగ్రహిస్తుందన్నమాట. అది ఏ రూపమైనా కావచ్చు, ఏదైనా కావచ్చు అండి. మనకు మంచి ఫలితం వచ్చిందనుకోండి, ఆ తల్లి అనుగ్రహం అనే భావించుకోవాలి. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే చాలామంది కూడా అమ్మవారి అనుగ్రహం లేదని బాధపడిపోయేవారు, అలానే వారికి ఐశ్వర్యం కలగటం లేదని ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఎప్పుడు కూడండి ఎవరిని హింసించకండి, ఎవరిని తిట్టకండి, ఎవరిని శాపనార్థాలు పెట్టకండి. తిరిగి అవి మనకి అంటే తాకుతూ ఉంటాయన్నమాట. అందుకే ఎప్పుడు కూడండి మనకు అంటే మన పెద్దవారు చెబుతూ ఉంటారు, ఎప్పుడు కూడా మన నోటి ద్వారా ఒకరిని తిరిగితే తిరిగి అది మనకే అంటే శాపంగా మారుతుంది, పాపంగా మారుతుంది, అదే పాపం మనల్ని పట్టి పీడిస్తూ ఉంటుంది అని అంటూ ఉంటారు కదా. అందుకే ఎప్పుడు కూడండి చెడుని అంటే అవాయిడ్ చేయండి, మంచి మాత్రమే మంచిగా ఉండండి, మంచి చెయ్యండి. మంచి చేస్తే మంచిగా ఉంటే మనకు మంచి ఫలితాలు వస్తాయి, దైవానుగ్రహం కూడా అలాగే కలుగుతుంది. కొంతమందిని చూస్తాం కదండి, చాలా వరకు కూడా వారిని చూస్తే పాపం అనిపిస్తుంది మనకు కూడా. కొన్ని సిచ్యువేషన్స్లో ఎవరినైనా మనం తిడితే వెంటనే అవన్నీ కూడా మన పిల్లలకు కావచ్చు, మనకు కావచ్చు అంటుకుంటూ ఉంటాయి, తగులుతూ ఉంటాయి. కాబట్టి ఏంటంటే మీరు ఇలాంటివి అయితే అస్సలు చెయ్యకండి. అలానే కాకుండా ఏంటంటే ముఖ్యంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే మాత్రం ఆడవాళ్ళని గౌరవించడం, అలానే కాకుండా ఏంటంటే అమ్మవారికి ఇష్టమైన దీపారాధన చేయటం, ఆ తల్లిని నిండు మనసుతో పూజించడం ఇలాంటివి చేయాలి. ఈ భాద్రపద పౌర్ణమి తిథి రోజున మర్చిపోకుండా లక్ష్మీదేవికి ఏంటంటే కనుక ఎరుపు రంగు పుష్పాలను సమర్పించి గంధము, కుంకుమ, పసుపుతో బొట్టు పెట్టి అక్షంతలతో అమ్మవారిని అంటే పూజించుకుని దీపధూప నైవేద్యాలతో ఆ తల్లిని చక్కగా ఎవరైతే నిష్ట నియమాలతో ఆరాధిస్తారో ఈ రోజు వారికి అలాంటి వారికి ఏంటంటే కనుక అమ్మవారి అనుగ్రహం సులభంగా కలగటానికి అవకాశం ఉంటుందని కూడా మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. మీరు ఏమి చెయ్యకపోయినా, ఏ వస్తువులు తెచ్చుకోకపోయినా ఒక చిన్న దీపమైన పెట్టేసి అందులో ఒక యాలక్కాయని వేసేయండి. ఆ దీపం తల్లి తీసుకుని ఆ ధనాన్ని మీకు ప్రాప్తం చేస్తుందన్నమాట. అలానే కాకుండా ధన సంపాదనను పెంచేసి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చొని మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని కలిగిస్తుందని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి పౌర్ణమి తిథి రోజున చక్కగా ఈ వస్తువులను తెచ్చుకుంటే ఇలాంటి నిష్ట నియమాలను ఆచరించుకోండి. ఒకవేళ తెచ్చుకోకపోతే మనం ఏంటంటే కనుక రండి చక్కగా దీపారాధన సరి చేసుకుని ఆ తల్లి అనుగ్రహం పొందవచ్చు. అలానే ఈరోజు దానం చేయండి. అలానే కాకుండా మీకు అంటే ఒకవేళ వీలుంటే మీ స్తోమతకు తగ్గట్టు ఒక పేదవారికి ఒక ఇద్దరికైనా సరే అన్నం తినిపించండి. ఇలా కనుక కూడా మీకు మంచి ఫలితం వస్తుంది. డబ్బు దానం చేయొచ్చు, అన్నాన్ని కూడా మనం తినిపించవచ్చు. ఇలా కూడా ఫలితం ఉంటుంది.